Hi friends, welcome to PS vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరైతే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మన డైలీ రొటీన్ వ్లాగ్ అండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేనేం చేస్తానో అవన్నీ మీకు వీడియోలు అయితే పెడుతున్నాను, చూసేయండి.
మా పాప కూడా చూడండి అండి, నేను కూడా కోడి పిల్లలకి మేత వేస్తానని అలిగింది.
నువ్వేస్తావు మేత?
బ్రష్ చేసిన తర్వాత అయితే నేను మొదటిగా చేసే పని అయితే శుభ్రంగా ఇల్లు ఊడ్చుకుంటానండి.
ఇప్పుడైతే అత్తయ్య గారు అయితే టీ అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. మావయ్య అయితే పనికి వెళ్ళానని చెప్పేసరికి వెంటనే బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్నానండి. ఇక్కడైతే టిఫిన్కి అయితే బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేస్తున్నానండి. దానికి కావాల్సినవి అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్, అలానే పచ్చిమిర్చి, ఒక టమాటా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఒక పక్క అయితే అన్నం అయితే ఉడికింది కదండి. ఇప్పుడైతే బొంబాయి రవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం అండి. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె అయితే పెట్టేసుకుందాం. దాంట్లోకి తగినంత ఆయిల్ అయితే పోసుకుందామండి. ఆయిల్ అయితే కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి.
ఆయిల్ అయితే హీట్ అయింది కదండి, దీంట్లోకి పచ్చిమిర్చి ఆనియన్ అయితే వేసుకుందాం. ఈ పచ్చిమిర్చి ఆనియన్ అయితే బాగా వేగాలి. దీంట్లోకే కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. ఇవైతే బాగా గోల్డెన్ కలర్లోకి వేగిపోవాలండి. ఒకసారి కలదిప్పేసుకుందాం. ఇంకా వేగాలండి. దీంట్లోకి కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. ఒకసారి అయితే కలదిప్పేసుకుందాం. అలానే దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటాని కూడా వేసేసుకుందాం. ఒకసారి కలదిప్పేసుకుందాం. అలానే దీంట్లోకి ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు అయితే వేసుకున్నాం కదండి, ఒకసారి కలిదిప్పేసుకుందాం. ఈ టమాటా అయితే బాగా ఉడకాలండి. దాంట్లోనే ఒక గుప్పెడు పల్లీలు అయితే వేసేసుకున్నానండి. దాన్ని కూడా కలిదిప్పేసేసుకుంటున్నాను. పల్లీలు కూడా బాగా వేగిపోవాలండి. బొంబాయి రవ్వ ఉప్మాలో పల్లీలు అయితే బాగా ఉంటుందండి, తినాలనిపిస్తుంది. దీంట్లోకి ఎసరు కూడా పోసేసుకుందామండి. ఈ ఎసరు అయితే బాగా చూసారా ఎలా ఉడుకుతుందో ఎసరు అనేది. దీంట్లోకి ఉప్మా రవ్వ కూడా వేసేసుకుందాం. వేసుకుంటూ కలిదిప్పుకోవాలండి, లేకపోతే ఉండలు ఉండలుగా అయిపోతుంది, ఉప్మా అయితే తినాలనిపించదు.
ఈ ఉప్మా అయితే వేసుకున్నాం కదండి రవ్వ, అదంతా బాగా ఉడకాలి. సరేనండి, ఉప్మా అయితే ప్రిపేర్ అవుతుంది కదా, ఇంకా కొంచెం ఉడకాలి. చూసారా ఎలా దగ్గరకు పడిందో, వాటర్ అంతా ఇనిగిపోయిందండి. ఉప్మా అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. మా పిల్లలైతే ఈ ఉప్మా అయితే ఇష్టంగా తింటారు. సరేనండి, ఉప్మా అయితే అయిపోయింది, స్టవ్ బంద్ చేసేసుకుందాం.
టిఫిన్ ప్రిపేర్ చేస్తే టిఫిన్ తినకుండా మా పాప బూందీ అయితే తింటుంది చూడండి. పాపనైతే అంగన్వాడీ స్కూల్కి అయితే రెడీ చేస్తున్నానండి.
సరేనండి, పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు కదా, ఇప్పుడైతే పిల్లల బట్టలు అయితే నానబెట్టేసుకుంటున్నాను.
బట్టలు అయితే నానబెట్టేసుకున్నాను కదండి, అంతలోకే గిన్నెనైతే కడిగేసుకుంటున్నాను. గిన్నెలు అయితే కడగటం అయిపోయిందండి, లోపల పెట్టేసుకుందాం.
ఓకేనండి, గిన్నెలు అయితే కడుక్కున్నాం కదా, వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసుకుందాం. ముందుగా అయితే వాటర్ పట్టుకుందాం.
దీనిలో ముందుగా అయితే లిక్విడ్ అయితే వేసుకున్నానండి. వాటర్ అయితే పట్టేసుకున్నాం కదా, బట్టలు కూడా వేసేసుకున్నాం. సరేనండి, బట్టలు అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు మిషన్ ఆన్ చేసుకున్నాం. బట్టలు అయితే వాష్ అవుతున్నాయండి. వాషింగ్ మిషన్ అయితే బట్టలు వేసాను కదండి. చిన్నపిల్లలు అయితే నేను వాషింగ్ మిషన్ అయితే వేయను, పెద్దోళ్ళు రెండు కలపను. పిల్లలు అయితే బండ మీద ఉతుకుతాను. సరేనండి, పిల్లల బట్టలు అయితే ఉతికాను కదా, ఆరేసుకుంటున్నాను.
బట్టలు అయితే అయిపోయాయి వాష్ చేయటం, తీసేసుకొని ఆరేసుకుందాం అండి. సరేనండి, బయట పని అయితే మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆలూ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఆలూకున్న పీలంతా తీసేసుకుందాం. ఆల్రెడీ మన ఛానల్లోనైతే బంగాళదుంప ఫ్రై అయితే చేశానండి. అది పచ్చిమిర్చితో చేశాను కదా, ఇప్పుడైతే ఎండుగారంతో చేస్తున్నానండి ఫ్రై అయితే. చూసేయండి. సరేనండి, పీల్ అయితే తీసుకున్నాం కదా, కట్ చేసుకున్నాం. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారండి, అంగన్వాడీకి. వాళ్ళు వచ్చేలోపు నా పనంతా చేసుకొని నేను తినేసరికి 12, 1 అవుతుందండి. ఆ టైంలోనే పిల్లలు కూడా వచ్చేస్తారు. సరేనండి, ఇవైతే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. సరేనండి, స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టేసుకుందాం. దీంట్లోకి తగినంత ఆయిల్ అయితే పోసుకుందామండి.
సరే అండి, ఆయిల్ అయితే హీట్ అయింది కదా, పచ్చిమిర్చి ఆనియన్ అయితే వేసుకుందాం. సరేనండి, ఆనియన్ అయితే బాగా ఫ్రై అయ్యాయి కదా, దీంట్లోకి కరివేపాకు వేసుకుందాం. అలానే దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందామండి. పసుపు అయితే పచ్చివాసన పోవాలండి. సరేనండి, దీంట్లోకి ఈ బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుందాం. దీంట్లోకి కొంచెం ఉప్పు అయితే వేసుకుందామండి. సరేనండి, మిక్స్ చేసుకున్నాం కదా, ఇదైతే కొంచెం బాగా వేగాలి. సరేనండి, ముక్కలు అయితే 50% ఫ్రై అయ్యాయి కదా, దీంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. సరేనండి, ఇది అంతా బాగా మిక్స్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోవాలి కదండి. ఇంకో కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుందాం. సరేనండి, బాగా ఫ్రై అయ్యాయి కదా, దీంట్లోకి అయితే కొంచెం కారం అయితే వేసుకుందాం. అలానే కొంచెం ఉప్పు. దీంట్లోనే మసాలా పౌడర్ అయితే వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందాం.
సరేనండి, ఉప్పు కారం మెంతిపిండి అయితే వేసుకున్నాం కదా, ఇదైతే పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం. సరేనండి, ఆలూ ఫ్రై అయితే అయిపోయింది. స్టవ్ అయితే బంద్ చేసుకుందాం. మూత పెట్టేసుకుందాం అండి. సరేనండి, మార్నింగ్ నుంచి ఇప్పుడు వరకు అయితే వ్లాగ్ తీసాను కదా, ఈవినింగ్ వ్లాగ్ కూడా మీకు చూపించేస్తాను. హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. టైం చూస్తే ఇప్పుడైతే 4 అయిందండి. సాయంత్రం నేను ఏమేం పనులు చేస్తానో చూసేయండి. హాయ్ చెప్పు చెప్పు, హాయ్ హాయ్ చెప్పు చెప్పు. అండి, బట్టలు అయితే మడతేసుకున్నాను కదా. ఈవినింగ్ స్నాక్స్గా అయితే మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేయండి. సరేనండి, ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకుంటున్నానండి. దీంట్లోకి అయితే ఒక లోటా వాటర్ అయితే పోస్తున్నాను. దీంట్లోనే ఈ మ్యాగీ కూడా వేసేస్తున్నానండి. ఈ మసాలా పౌడర్ అయితే పక్కకు పెట్టేసుకుంటున్నాను.
దీంట్లోకి ఇవన్నీ వేసేసుకుంటున్నానండి. ఇవైతే కొంచెం ఉడకాలండి. సరేనండి, మ్యాగీ అయితే ఉడికింది. స్టవ్ బంద్ చేసుకుందాం. సరేనండి, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకుందాం. దీంట్లోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే పోసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయింది కదండి. దీంట్లోకి కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. అలా కొంచెం కారం అయితే వేస్తున్నానండి. ఇదైతే వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మ్యాగీ ఉడకబెట్టుకున్నాం కదండి, ఇది కూడా వేసేసుకున్నాము. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదైతే కొంచెం ఉడకనిద్దామండి. సరేనండి, మ్యాగీ అయితే ఉడుకుతుంది కదా, దీంట్లోకి మసాలా అయితే వేసుకుందాం. ఇదైతే బాగా మిక్స్ చేసుకుందాం.
ఈ మ్యాగీని వెజిటేబుల్స్తో కూడా చేస్తారండి. వెజిటేబుల్తో చేసినా సూపర్గా ఉంటుంది. ఇలా ఏమీ లేకపోయినా కానీ బాగుంటుందండి. ఇలా చేసుకున్నా కానీ సూపర్గా ఉంటుంది మ్యాగీ. సరేనండి, ఇదంతా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మ్యాగీ అయితే ప్రిపేర్ అయిపోయింది.
సూపర్.
ఏంటిది అది? నీకు తీసుకొచ్చాను చెప్పు తల్లి.
డాడీ.
సూపర్.
టేస్ట్ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. సూపర్.
ఇంకా పెంచు. సూపర్ ఉంది. సరేనండి, స్నాక్స్కి అయితే మ్యాగీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. టైం చూస్తే ఇప్పుడైతే 5 అయిందండి. పిల్లలకైతే ఈరోజు చలికాలం కదండి, ఇక పిల్లలకైతే పెందలైతే నీళ్ళైతే పోయాలి కాబట్టి పొయ్యి అయితే మంటేస్తున్నాను. సరేనండి, పొయ్యినైతే వాటర్ అయితే పెట్టేసుకున్నాం కదండి. తర్వాత పిల్లలకైతే స్నానం చేయించాలి, తర్వాత ఇల్లు ఉడ్చుకోవాలి, తర్వాత మళ్ళీ అన్నం కూర అవి డైలీగా చేసుకునే కదండి. ఇందాకలైతే చూపించాను కదా, మార్నింగ్ అయితే ఏవైతే చేస్తానో ఈవినింగ్ కూడా అదే పని అండి. ఈ ఆడవాళ్ళకి పని అయితే తప్పవు కదా, చేసుకోవాల్సిందే. కానీ మేము ఈ వీడియోలు పెడదామన్నా కానీ ఎక్కువ లెంత్ ఉన్నా కానీ చూడరు కదా, అందుకనే ఈ వీడియోస్ అయితే కొంచెం తగ్గించే పెడుతున్నా. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ సపోర్ట్ మాకు అందించండి. Thank you for watching. Until then bye.